ఘనంగా మాతంగి కృష్ణ జన్మదిన వేడుకలు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలోని బాబు జగ్జీవన్ రామ్ భవన్లో సీమాంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, దళిత సంఘాల నాయకులు, మాదిగ జేఏసీ నాయకులు పాల్గొని మాతంగి కృష్ణను శాల్వాలతో సత్కరించి బొకేలను అందించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పందిటి సుబ్బయ్య మాట్లాడుతూ,
మా సోదరుడు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా అందరూ బంధువులు, తోబుట్టువులు అందరితో సమానంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రావు భవన్లో ఆయన జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఆయనకి నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో మరిన్ని పదవులు అనుభవించి ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, అతను, అతని కుటుంబం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యంగా ఉండి దళితుల కోసం, మాదిగల కోసం ముఖ్యంగా ఆయన సేవ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రావు భవన్లో ఈరోజు మాతంగి కృష్ణ గారి జన్మదినోత్సవం జరగటం చాలా సంతోషకరమైన విషయం. అందువలన కృష్ణ గారికి ఆరోగ్యాలు, ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఒక జీవితాంతం ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు సగిలి గురవయ్య, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని, ఎస్సీ మోర్చా. నా మిత్రుడి యొక్క జన్మదినాన్ని బాబు జగజ్జీవన్ భవన్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి సంబంధించి మాతంగి కృష్ణన్న జన్మదినానికి వచ్చేసినటువంటి SC, ST, BC, minority national forum national అధ్యక్షుడు రవి రాఘవేంద్రన్నకు, సీమాంధ్ర ఎంఆర్పిఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మా అన్న పందిటి సుబ్బన్న గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఆత్మీయులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి అంశంలోనూ మా జాతిని ఈ జిల్లాలో ప్రోత్సహిస్తున్నటువంటి సుబ్బన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మాతంగి కృష్ణన్న జన్మదినాన్ని ఈ సందర్భంగా ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఆరోగ్యము ఐశ్వర్యంతో వర్ధిల్లాలని, జాతికి ఎవరికైనా ఏది ఇబ్బంది అయినా సహాయం చేసే విధంగా మంచి మనసును దయచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగజ్జీవనరావు భవన్ నందు దళిత ఉద్యమ నేత, దళితులకు ఎంతో అండగా ఉంటూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తనకంటూ ఒక ఇది ఏర్పాటు చేసుకొని ఆ క్రమంలో పార్టీ కోసం ఎంతో శ్రమించి ఎందరితో పోరాడి పార్టీని పైనేసుకొని మంచి మంచి కార్యక్రమాలు చేసినటువంటి ఒక మంచి వ్యక్తి. పార్టీకి ముందు మాతంగి కృష్ణ అంటే ఒక బ్రాండ్ ఏర్పడి 10 మందికి ఈరోజు కూడా సహాయం చేస్తూ వారి సహాయ సహకారాలందరూ కూడా జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ ఎక్కడ ఇబ్బంది ఉందంటే అక్కడికి వెళ్తూ వారందరి సహాయ సహకారం వారందరికీ కూడా సహాయపడుతున్నటువంటి మంచి వ్యక్తి కృష్ణ గారికి ఈరోజు జన్మదినం జరుపుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జన్మదిన కార్యక్రమం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా All India SST BC Minority United Forum ఆధ్వర్యంలో, టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ మరీ ముఖ్యంగా పందిటి సుబ్బన్న గారి ఆధ్వర్యంలో ఈ మంచి కార్యక్రమం జరగడం చాలా సంతోషం. వారికి అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ఉండే జేఏసీ కూడా, జేఏసీ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇలాంటి పుట్టినరోజులు మాతంగి కృష్ణ గారు ఎన్నో జరుపుకోవాలని, వారి ఉన్నతికి మేమందరం కూడా వెనుకుండి పనిచేస్తామని తెలియజేస్తూ వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.